తాజాగా గూగుల్ సంస్థ తన మ్యాప్స్లో మెక్సికోకు సంబంధించి మార్పులు చేసింది. ఇప్పటి వరకు ఉన్న గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా గూగుల్ మ్యాప్స్ మార్చేసింది. ఇలా మెక్సికో పేరు మార్చడాన్ని గూగుల్ సంస్థ సమర్థించుకుంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ది భిన్నమైన వ్యక్తిత్వం. ఏదైనా అంశంపై ఒక నిర్ణయానికొస్తే ఇక వెనక్కి మరలడం అంటూ ఉండదు. తాను అధికారంలోకొస్తే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మారుస్తానని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ పేర్కొన్న సంగతి తెలిసిందే. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తాననుకున్న పని చేసేశాడు ట్రంప్ మహాశయుడు. గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా ట్రంప్ సర్కార్ మార్చేసింది. ఇందుకు సంబంధించి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై అధ్యక్షుడి హోదాలో Donald Trump సంతకం చేశారు. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడారు. ప్రపంచంలోనే శక్తివంతమైన దేశంగా మెక్సికో తన స్థానాన్ని పొందిందని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఆ తర్వాత మెక్సికో పేరు మార్పును ట్రంప్ కార్యవర్గం అధికారికంగా ప్రకటించింది. కాగా ట్రంప్ సర్కార్ బాటలోనే గూగుల్ సంస్థ కూడా నడిచింది. గూగుల్ కూడా తన మ్యాప్స్లో మెక్సికోకు సంబంధించి మార్పులు చేసింది. ఇప్పటివరకు ఉన్న గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా గూగుల్ మ్యాప్స్ మార్చేసింది. ఇలా మెక్సికో పేరు మార్చడాన్ని గూగుల్ సంస్థ సమర్థించుకుంది. ఇందుకు సంబంధించి వివరణ కూడా ఇచ్చింది. ప్రభుత్వం నుంచి అధికారికంగా సమాచారం వచ్చినప్పుడు అందుకనుగుణంగా మ్యాప్స్లో మార్పులు చేయడం సహజమైన ప్రక్రియ అని గూగుల్ సంస్థ స్పష్టం చేసింది. ఇలా పేర్లు మార్చడం ఎప్పటినుంచో ఉన్న ప్రక్రియేనంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది గూగుల్ సంస్థ. ఇక్కడో విచిత్రం ఉంది. అయితే మెక్సికో కోసం అమెరికా యూజర్లు వెతికితే సదరు పేరు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా కనిపిస్తోంది. అయితే మెక్సికో యూజర్లకు మాత్రం గల్ఫ్ ఆఫ్ మెక్సికోగానే కనిపిస్తోంది. అంటే ఇటు అమెరికా అటు మెక్సికోకు ఆగ్రహం రాకుండా గూగుల్ సంస్థ జాగ్రత్తలు తీసుకుంటోందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే మెక్సికో పేరు మార్చుతూ ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని అనేక దేశాలు వ్యతిరేకించాయి. మెక్సికో సార్వభౌమాధికారంతో ట్రంప్ సర్కార్ ఆటలాడుకుంటోందన్న విమర్శలు వెల్లువెత్తాయి. కాగా డొనాల్డ్ ట్రంప్పై మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్ బామ్ మండిపడ్డారు. పదహారు వందల ఏడులో గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును వాడిన మ్యాప్లను ఆమె చూపించారు. అంతేకాదు, గతంలో ఉత్తర అమెరికాను మెక్సికన్ అమెరికా అని పిలిచేవారని క్లాడియా షీన్ బామ్ వెల్లడించారు. మొత్తానికి మెక్సికో పేరు మార్పు ప్రపంచ దేశాల ఆగ్రహానికి కారణమైంది.
ఇవి INDIA & BEYOND ప్రధాన అంశాలు. మరో ఎపిసోడ్లో మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.